గోదావరి నదిపై ఆధారపడ్డ లిఫ్ట్ అన్నీ గత కొన్ని రోజుల నుంచి గోదావరి మొత్తం ఎండిపోయి ఉంది పైన ఉన్నటువంటి సబర్ఘార్ట్ దగ్గర గేట్లు క్లోజ్ చేయడం వల్ల కిందికి గోదావరి నది వాటర్ వెళ్ళిపో రావట్లేదు దానివల్ల రైతులంతా కూడా లిఫ్ట్పై ఆధారపడ్డ సుమారు వేలాది ఎకరాల యొక్క ఆయకట్టు ఉన్నటువంటి రైతాంగం అంతా ఆందోళన పెరుగుతూ ఉన్నాయి దానికి సంబంధించినటువంటి నీళ్ళ విషయంలో అదేవిధంగా మేడాల రిజర్వాయర్కి సంబంధించినది ఎప్పుడు కూడా రిజర్వాయర్ నీళ్లు నీటి మట్టం తక్కువ ఉంటుంది ఈసారి శ్రీపాద ఎల్లంపేరి ప్రాజెక్టు ద్వారా ఆ యొక్క మేడాల రిజర్వాయర్కి సంబంధించిన చెరువు నీటి సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడి ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి కూడా రాత ఉత్తరం ఇవ్వడం జరిగింది గోదావరి నదిపై ఉన్న లిఫ్ట్లకు వన్ టీఎంసీ పోచంపాటి నుంచి కానీ పో అదేవిధంగా కడబ్బ నుంచి కానీ వాటే గోదావరి నదిలో ఉన్నటువంటి లిఫ్ట్లకు ఆ లిఫ్ట్పై ఆధారపడ్డ రైతాంగానికి కూడా పంటపురాలు చేతికి వస్తాయని చెప్పేసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది నిర్ణయం ఇరిగేషన్ మినిస్టర్ గారు అదేవిధంగా ప్రిన్షుల్ సెక్రటరీ గారు ఒక రెండు రోజుల పుట్ట గోదావరి నదిలో నీళ్ళు వన్ టీఎంసీ నీళ్లు విడుదల చేస్తాన విషయాన్ని కూడా హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా నందిమేడపై రిజర్వాయర్ పై ఆధారపడ్డ వాళ్ళు ఏదైతుందో మనం నంది రిజర్వ్ రిజర్వాయర్ కట్టేటప్పుడే అప్పుడు ప్రజలతో ఎన్నికోబ ఎమ్మెల్యేలో మంత్రిగా వాళ్ళు ఏం చేయాలంటే మా మేడారం రిజర్వాయర్ ఒకట మా నీళ్ళ వాటా రిజర్వ్ రిజర్వాయర్ కట్టాలని రిజర్వాయర్ కట్టి రిజర్వాయర్కి వెళ్ళి నీళ్ళు తొప్పదండి కరీంనగర్కు సిద్దిపేటకు సిరిసిల్లకి నీళ్ళు పోతా అంటే ఒక్కరోజు మాట్లాడి ఇలా రైతులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పద్ధతి కొంతమంది నాయకులు చేస్తున్నా సరైన పద్ధతి కాదు ఏదేమైనా కూడా శాసనసప్పుడుగా ప్రభుత్వం ఇప్పుడుగా నా బాధ్యత మేడం రిజర్వాయర్ కూడా ప్రతి రెండు రోజుల్లో ఆ చెరువు కూడా పూర్తిగా నిందల ఎల్లబెల్ ప్రాజెక్టును నీటిని విడుదల చేసి అన్ని ఆ ప్రాజెక్టు రిజర్వాయర్ను అన్ని విధాలా కూడా నీటి మట్టాన్ని పెంచే బాధ్యత కూడా నేను సంబంధించిన అధికారులు సిఈ గారితో చెప్పడం జరిగింది సిఈ గారు కూడా ఒక టూ డేస్ లోపల నింద నదిమ రిజర్వయర్ను ఇల్లపల్లి ప్రాజెక్టుల ద్వారా నీరు విడుదల చేస్తాను విషయాన్ని హామీ చేయడం జరిగింది మా రైతాంగానికి ఒకటే మనం ఇది చేసుకుంటున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల పక్షపాతిగా రైతు భరోసా ఐదు వేల రైతు బంధును భరోసా కింద ఆరు వేలు పెట్టడం జరిగింది అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది రేపు ఇరవై ఆరు నుంచి వస్తారు రేషన్ కార్డు కూడా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా ఇవ్వడదు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నూటి శాతం అమలు పరిస్థితి అమలు చేస్తామనే విషయాన్ని శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా రైతాంగం ఎవ్వరు కూడా ఆందోళన పడవద్దు మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు శాసనసభ్యుడు కానీ నా వంతు ప్రయత్నం నూటి శాతం నీళ్ళు ఇప్పస్తాయి ఏ పంట పొలాలు కానీ ఏ రైతు కానీ మా నీళ్లు రాక మా పంట పొలాలు వెళ్ళిపోయి విషయాన్ని ఎవరు కూడా పడదు మేము ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సదర్మట గేట్లు మూసివేయడం వల్ల ఇక్కడ నదులు నీళ్ళు వే మేడ రిజర్వాయర్ సంబంధించిన నీటి మట్టకు అక్కడ పైనటువంటి ఏదైతే సిద్ధిపేట సిరిసిల్లకి హైదరాబాద్ నీళ్ళు పట్టకపోతే మన ఈ ప్రాంతాన్ని నీళ్ళు నీటి తగ్గిపోయింది ఆ రిజర్వాయర్ కింద ఎవరైతే ఆయకట్టిన రైతులు కూడా ఆందోళనపడొద్దు ఒక రెండు రోజులు ఈరోజు మంగళవారం మనకు శుక్రవారం కల్లా రిజర్వాయర్ నింపే బాధ్యత కూడా నాదే అనే విషయాన్ని మరొకసారి రైతాంగాన్ని మనవి చేసుకుంటూ ఏదైతే ధర్మారం మండలం కానీ సర్వపూర్ నిజవాదా ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ శాసనప్పుడుగా చెప్తున్నా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే నీళ్ళ విషయంలో కూడా ఏ ఒక్క రైతు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అన్ని విధాలుగా కూడా రైతులకు అండగా ఉండి నీళ్ళు సకాలంలో ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటుంది